చానొద్దుల తర్వాత మళ్ళా మీ ముందుకు వచ్చేసాను ఫుల్ వీడియోతో. ఇవాళైతే లైవ్ పెట్టలేదుల్లా. ఇక గిదొచ్చేసి మీకోసమే. ఎందుకు అని అనుకుంటున్నారా? ఎందుకు అని అంటే చాలా మంది షార్ట్ వీడియోలు చూడలేకపోతున్నాం అని అంటా ఉన్నారు. సో అందుకోసమే ఒకటే వీడియోలో అన్ని జ్యువెలరీ సెట్లు పెట్టొచ్చు కదా, గదొక్క ఉద్దేశంతో నేను పెట్టాను. మీకు గనుక చూడాలనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా చూసేయర్రి. సో మన ఛానల్ వచ్చేసి Rudra collections అని కదా, Rudra collections అంటేనే తక్కువ ధర, దసరా ఆఫర్ సేల్లో పెట్టాను. సో మన ఛానల్లో గివ్ అవే గిఫ్ట్ ఎప్పుడు పెడతారో అని అంటా ఉన్నారు. సో నేను గివ్ అవే గిఫ్ట్ ఏంటిదో ప్రాసెస్ అని చెప్పి తర్వాత పెడతానండి. నేను లైవ్ ప్రాసెస్ అంతా చెప్తాను. మీరు కనుక ఆ ప్రాసెస్ చేస్తే ఖచ్చితంగా దసరా నాడు గివ్ అవే గిఫ్ట్ని అనౌన్స్ చేస్తాను. వల్ల గిదొచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ ధరల్లో, అది కూడా యాంటిక్ ఫినిషింగ్లో, మళ్ళీ మ్యాట్ ఫినిషింగ్లో అండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఫినిషింగ్ వచ్చేసి మస్తున్నాయి చూడండి. బీడ్స్, గ్రీన్ బీడ్స్ ఇందులో హైలైట్ ఉన్నాయండి. గ్రీన్ బీడ్స్ చాలా మంది అడుగుతూ ఉన్నారు. సో మీ అందరి కోసమే కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ మళ్ళీ తెచ్చేసాను. ఇక మళ్ళీ దసరా అయిపోయినాక మళ్ళీ అయిపోయినాయి కదా అక్క ఆఫర్ సేల్ పెట్టంటే ఇక మళ్ళీ నేను ఏం చేయలేను. సో గీ ఆఫర్లు అయితే ఎల్లుండి దాకానే ఉన్నాయి. దసరా ఆఫర్లు మళ్ళీ పెడతానే ఉంటాను. సో కొన్ని కొన్ని అయితే షార్ట్ వీడియోలలో పెట్టాను. దసరా ఆఫర్ ఇవాళ వరకు ఆఫర్ ఉందని చెప్పి పెట్టాను. దసరా దాకా ఉన్నాయి కూడా పెట్టాను. నా వీడియోలు అన్నీ రోజు ఫాలో అవుతూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటుంది. చాలామంది లైవ్లోకి జాయిన్ అవుతారు కానీ సో జ్యువెలరీ గురించి అయితే ఎవరు అడగట్లేరు. మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నారు. అదే షార్ట్ వీడియో కింద మళ్ళా పెడతా ఉన్నారు ఎంత కాస్ట్ అని చెప్పి. నేను పెట్టేది ఎందుకండి, నెంబర్ పెడుతున్నాను, కాస్ట్ కూడా పెడుతున్నాను. నెంబర్ పెట్టేది ఎందుకు? అది పెట్టేది మీరు కనుక కాస్ట్ కనుక్కొని దాని డీటెయిల్స్ కనుక్కుంటారని చెప్పే కదా నెంబర్ పెట్టింది. కొన్ని రోజులు ఫస్ట్లో పెట్టినప్పుడు ఛానల్ నెంబర్ అయితే పెట్టలేదు. ఇప్పుడు పెట్టినా కదా ఇంకేముందండి, అదే నెంబర్కి కాంటాక్ట్ కండి వాట్సాప్లో, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను కదా. సో మీకు అందుకనే చెప్తున్నాను, నా లైవ్లోకి వస్తే మీకు అన్నీ తెలుస్తాయి అంటే అట్లా లైవ్లోకి గిట్లా రావట్లేరు. ఇక నేనేం చేయనండి చెప్పండి. ఎంతోమంది మీరనే కాదు చాలా మంది అడుగుతున్నారు యూట్యూబ్లల్లో. సో నా నెంబర్ పెట్టాను కదా, దానికి కాంటాక్ట్ అయ్యి కనుక్కోరనే చెప్తున్నాను. సో దసరాకి మంచి పట్టు చీర కట్టుకోగానే సరిపోదు కదా, మంచి జ్యువెలరీ కూడా వేసుకోవాలి దానికి తగ్గ. సో మేము ఇంత హెవీ జ్యువెలరీ సెట్ ఏం చేసుకుంటామని అనుకుంటే ఏదైనా మీ దగ్గర వాళ్ళ పె పెళ్ళిళ్ళప్పుడు మంచిగా కుందన బొమ్మల తయారు కావాలంటే గిసోంటి జ్యువెలరీనే వేసుకోవాలండి. ఒకవేళ మీరు ఏదైనా సింగిల్గా ఇంట్లో ఏదైనా వరలక్ష్మి వ్రతం ఏదో చేసుకున్నారు అనుకోండి, సింగిల్ సెట్ వేసుకోవచ్చు, దాంట్లో ఏముంది, దానిది ఏం అవసరం లేదండి. సో దాంట్లో ఏం లేదు ఫికరు. సో మీకు కనుక కొనాలనే ఉద్దేశం ఉంటే కొనేసేవారని చెప్తున్నాను. ఇంత బ్యూటిఫుల్గా మళ్ళీ మీరు ఏడ చూడరని చెప్తున్నానండి. లైవ్ అయితే ఇయ్యాలైతే పెట్టలేదు నేను. మీరు ఖచ్చితంగా నా ఫుల్ వీడియోని చూసి సపోర్ట్ ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. మీ కొరకే చాలా షార్ట్లు పెడతా ఉన్నాను. చాలా మంది చూస్తున్నారు, లైకులు కొడుతున్నారు, కానీ ఆర్డర్ అయితే అసలే చేసుకోవట్లేరు. ఆకర్ ఫికర్ అవసరం లేదండి. ఎట్లా వస్తుంది ఎలా వస్తుంది అని చెప్పి మీకు ఆలోచన వస్తుండొచ్చు. నేను నా నా నెంబర్ స్క్రీన్ మీద పెట్టానండి. మీరు దానికి ఇట్లా వాట్సాప్ చేసిరనుకోండి, నచ్చిన ఐటమ్ని ఉందా లేదా అని చెప్పి చెక్ చేసి చెప్తాను. అప్పుడు మీరు చేయవలసిందల్లా నాకు ఫోన్పే are Google pay చేయవలసి ఉంటుందండి. సో ఐదు నుంచి ఆరు రోజులు అయితే ఖచ్చితంగా మారుమూరల గ్రామానికి కూడా వస్తుంది. దాంట్లో ఆకర్ ఫికర్ అవసరమే లేదు మీకు ఇంకా. సో ఇంకెందుకు ఆలస్యం, Rudra collectionsకి వచ్చేసేయండి, ఆర్డర్ గిట్లా వేసుకోండి. Dasara offer sale, bumper offer sale అండి.
మళ్ళీ ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉంది. నేను గివ్ అవే గిఫ్ట్ కూడా పెడుతున్నాను. సో దీంట్లో కనుక పాల్గొనాలంటే మీ దోస్తులకు గిట్లా షేర్ చేయరు. చాలా మంది బ్రైడల్స్ ఉంటారండి మీ దోస్తులల్లో, ఖచ్చితంగా వాళ్ళకి గిట్లా షేర్ చేసి వాళ్ళు తక్కువ ధరలో తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవాళ రేపు బయటికి పోయి వానల ఎండలో పోయి అంతా ఒళ్ళలుసుకునే బదులు మీరు ఖచ్చితంగా నా నెంబర్ చూశారనుకోండి యూట్యూబ్లో, ఖచ్చితంగా నాకు కనుక కాంటాక్ట్ అయితే నేను అంతా డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తానండి. సో ఇది matte finish premium quality bridal set అండి. మ్యాట్ ఫినిషింగ్లో చాలామంది అడుగుతూ ఉన్నారు. సో సీజెడ్ అనేది మాకంతా నచ్చట్లేదు, మ్యాట్ ఫినిషింగ్ యాంటిక్ ఫినిషింగ్ కావాలంటే నేను చాలా వరకు ఇవే పెడుతున్నాను సెట్స్. సో బ్యూటిఫుల్ అండి. సీజెడ్ కూడా కావాలంటే నేను కూడా పెడతాను. సో చాలామంది టాప్స్ గుట్లా అడిగారు. సో మీ కొరకే నేను టాప్స్ కూడా పెట్టాను. Tops in the sense kurtis అండి, kurti sets three piece kurti sets అండి. సో టూ బై చేయార చేశారనుకోండి కాంబో సెట్లు పదహారు వందల తొంభై తొమ్మిది అండి. మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుందండి టాప్స్కే, కుర్తీ సెట్స్కే. మళ్ళీ జ్యువెలరీ సెట్స్కి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇవాళ రేపు అయితే ఎవరు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తలేరు, ఉత్తపుణ్యానికి ఎవరు ఇస్తారు చెప్పుర్రి. సో మీకు గినక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియా. మీరు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు రోజుల్లో వస్తుంది. సో మీ ఫ్యామిలీలలో ఎవరైనా బ్రైడల్స్కి ఇట్లా ఉంటే వాళ్ళకి ఇట్లా షేర్ చేయరు. ఇక ఆడగొనాలి ఈడగొనాలి మళ్ళీ సపరేట్గా అని మీకు తలకాయ నొప్పి ఉండదు, ఒకటే ఛానల్లో తీసుకోవచ్చు. ఇంకెందుకండి మాకు ఇంత అవసరం ఏముందండి, ఇంత లైవ్ ఇంత లాంగ్ వీడియోలు షార్ట్ వీడియోలు ఇంత పదే పదే పెడతానికైతే అసలే అవసరం లేదు కదా. సో మీరు ఒకవేళ షాప్ అయితే పట్టుకొని దిగురు జ్యువెలరీ అని అంటా ఉన్నారు. నా షాప్ కాదండి, నేను చేసేది రీసెల్లింగ్. ఓకేనా, అర్థమైందా మీకు? అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా ట్రస్ట్ కావాలంటే నా లైవ్లోకి వచ్చి నా వీడియోలు అన్నీ చూస్తే మీకు అర్థమైతేనే ఉంటుంది. మన ఛానల్లో మెయిన్ కంటెంట్ వచ్చేసి జ్యువెలరీ సెట్లు అండి. మళ్ళీ ఇంకా మోటివేషనల్ వర్డ్స్ గిట్లా అండి. ఒకవేళ అన్నలు తమ్ములు గిట్లా చూస్తే మేము జ్యువెలరీ కొనుక్కోం కదా అని ఒక ఉద్దేశం ఉంటే అసొంటోళ్ళు మోటివేషనల్ వర్డ్స్ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఒకవేళ మీ చెల్లెల్లో మీ అక్కలకు గిఫ్ట్ చేయాలన్నా కూడా మీరు ఒకవేళ చూడొచ్చండి, చూసి ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవచ్చు. సో వాళ్ళైనా ఎప్పుడు మీకు గిఫ్ట్ ఇచ్చేది, మీరు కూడా ఇచ్చి కూడా చూసేవారు కదా. సో బ్రైడల్ సెట్లు ఫుల్ ఆఫ్ సెట్లు అండి, మళ్ళీ బయట కొనాలనే ఉద్దేశమే ఉండదు, ఇక అన్నీ ఒక దాంట్లోనే వస్తాయి. ఇది వచ్చేసి రెండు వేల నూట యాభై రూపాయలు మాత్రమే, తక్కువ ధరల్లో ఉన్నాయనే అనుకుంటున్నాను. సో మీకు కూడా అనిపిస్తుందనే అనుకుంటున్నాను. అనిపిస్తే కనుక తెలిసినాయి కదా, స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసారు, వెంటనే గబగబా వచ్చేరు, బుక్ చేసుకోర్రి. మళ్ళీ ఆఫర్ సేల్ అయిపోయినాక నెత్తి నోరు కొట్టుకున్నారు, అది ముందే చెప్తున్నాను. ఇక నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఖచ్చితంగా లైవ్లోకి వస్తున్నా. ఇది వచ్చేసి రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే, అక్కర్ ఫిక్కర్ అవసరమే లేదండి. ఒకవేళ మీరు గినక మొగోళ్ళు అయితే మీ ఆడోళ్ళకి గిట్లా షేర్ చేయరు, మీ భార్యలో ఎవరు ఉంటారు, మీకంటూ ఒక స్పెషల్ డే ఉంటుంది కదా, మీ భార్యల పుట్టినరోజు లేదంటే మీ యానివర్సరీ, ఆ రోజు వాళ్ళకు కూడా గిఫ్ట్ చేసి చూడుర్రి. వాళ్ళ కళ్ళల్లో ఆనందము, వాళ్ళకి ఏదో గోల్డ్ కొనాలి అని ఏముండదండి, ఎంత చిన్నది తీసుకుపోయినా వాళ్ళు గిఫ్ట్ లానే ఫీల్ అవుతారు. సో ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా మన ఛానల్లోకి వచ్చేయారు, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, బెల్ ఐక్ బెల్ ఐక్ని క్లిక్ చేసిర్రా, గంట సింబల్ని క్లిక్ చేసి నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఇలా లైవ్ పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి, గబగబా వచ్చి వెంటనే జాయిన్ కావచ్చు. ఇంకేందండి ఇంత ముచ్చట చెప్పినాక కూడా మీరు ఇంకా బై చేయలేదా? ఇక మీరైతే బై చేయకుంటే ఇక మీ ఇష్టం అండి. ఇక నేనైతే చెప్తున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. ఇది వచ్చేసి పన్నెండు వందల తొంభై తొమ్మిది, బాగున్నాయి చూడండి, బెస్ట్.